గుండమ్మా అక్కడే ఉండు వస్తే మాలు ఏ అది వచ్చింది ఎవరు ఈ మనిషికి అన్ని కావాలి నా చెల్లెలు సార్ చూడడానికి అకలాగా ఉంటుంది హలో నర్సులందరినీ సిస్టర్ పిలుస్తారు సిస్టర్ అంటే అక్క కదా చెల్లెలని కూడా అనొచ్చు ఏంటే ఊరుకునేది తులసి నీళ్ళు పక్కన పెట్టుకున్న ముసలోడు వీడేంటి నన్ను చూసి అక్క అంటున్నాడు అమ్మాలు నన్ను చూస్తే ముసలిదానిగా కనపడుతున్నానా పొద్దునే కదా డై వేసుకుని వచ్చాను తన ఊరికే ఆట పట్టిస్తుంది మీరే అనుకోకండి నేను పిలుస్తా కానీ దానికి కొంచెం నోరు ఎక్కువ పర్వాలేదు పిల్లమ్మా నేను చూసుకుంటాను అమ్మని పిలు శాలినీ ఆ ముసలి జల్లు పడి జాగ్రత్త సార్ ఇదే నా చెల్లి శాలిని వై యు ఆర్ సిట్టింగ్ అవుట్ డోంట్ యు వాంట్ టు మీట్ దిస్ హ్యాండ్సమ్ గై ఐ యామ్ విశ్వనాథం ఓ నైస్ మీటింగ్ యు హ్యాండ్సమ్ ఎందుకో టవల్ సొల్లు ఎక్కువగా కారితే సొక్క తడిసిపోతుంది అందుకే చాలా థాంక్స్ సిస్టర్ చాలు చెప్పండి హ్యాండ్సమ్ నువ్వు నాకు చిన్న హెల్ప్ చేయాలి ఏంటి హ్యాండ్సమ్ మీ అక్కకి నా పర్సనాలిటీ గురించి చెప్పి నా ప్రపోజల్ ఓకే చేయించు ప్రపోజ్ చేస్తారా అదిరింది బాబు అదిరింది ఏ నాకేం తక్కువ చాచా మీకేం తక్కువ లేదు షుగర్ 240 బిపి 160 <laughs> 100 కొవ్వు ఆ నాకు తెలుసు నాకు తెలుసు చాలు నాకు చిన్న సమస్య అమ్మా ఏంటి హ్యాండ్సమ్ నిన్ను చూసినప్పటి నుంచి

నేను చెప్పేది విన్నామంటే బస్టాప్ లో మూడు షాపులు బ్యాంకులో ఫిక్స్డ్ డిపాజిట్ అమ్మా పాలనే అన్ని చెప్పేసావా సస్పెన్స్ కాస్త బ్రేక్ చేసావా నీకు తెలిసిందనే అమ్మాయి నుట్రా అది కాకుండా రా ఉంటుండ్రు బస్సు టైం అయితే నువ్వేంటమ్మా ట్రాఫిక్ లాగా చెయ్యడం పెట్టి ఓ ఊపుతావు అమ్మా ఏదో ప్రేమగా నన్ ఏదో అడుగుతోంది నీకేమైంది అరే దేవుడా ఏంటిది కలికాల ఈ మనిషి హార్ట్అక్ తో ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయితే ఇప్పుడు మెంటల్ తినాలనిపిస్తుంది అనిపిస్తుంది అనిపిస్తుంది అలా అనిపించాలనే దాన్ని బాడీ క్రీమ్ గా తయారు చేశారు అలాగా అయితే దగ్గరికి రా లలిత చెప్పమ్మా లలి నేను మీటింగ్ ఉన్నాను అరగంటలోపే అయిపోతుంది ఇంకెక్కడికి వెళ్తాను ఇంటికే వస్తాను నువ్వు రెడీగా ఉండు బయలుదేరుదావు ఓకే బాయ్ ఏంటి సారీ అమ్మా నేను డ్రైవర్ డ్రాప్ చేస్తాడు నేను లలితాతో కలిసి బయటికి వెళ్ళాలి యాజ్ యూజువల్గా మర్చిపోయాను ఏంటమ్మా పర్వాలేదా నువ్వు అర్థం చేసుకుంటావు నాకు బాగా తెలుసు ఇదిగోండి మూడు వేలు తీసుకున్నాను మాల్ని సిస్టర్ వచ్చింది మాల్ నీకు సిస్టర్ ఉందా మాల్ నీకు సిస్టర్ ఉంది సిస్టర్ వైస్ కు తగ్గ బాయ్ ఫ్రెండ్ ఉన్నాడు తను కూడానే వచ్చాడు ఒక దోశ ఒక వడా ప్లీజ్ నాకు పన్నీటికా శాండ్విచ్ నేను కూడా చూస్తాను నాకు దైపూరి ఏయ్ ఇక్కడ ఏం దొరుకుతుంది అన్ని ఉన్నాయి అమ్మా ఆ ప్లేట్ తందూరి చికెన్ ఇది వెజిటేరియన్ హోటల్ అవన్నీ ఇక్కడ దొరుకు అరే ఆ అదేంట్రా నన్ను చూసి మాత్రం అమ్మా చిలాంటి నేను మీ కాంటినా అవనాంటి ఆర్ ని సచ్చిదోట నా ఎవరన ఆటట కరక అమ్మమ్మని నా పేరు శరల ఓమను కుట్టేటి కుట్టిందా కుట్టడం కరంట కాదురా చూడు నాళిని నేను ఎవల తో తేలా కొట్టడానికి ఐ అవసరం లేదు నాకు వెజిటబుల్ బిర్యానీ చాలు చే బాబు నీకు వద్దంటే వాడిని నా అప్పగించవే హలో చేయట్లేదు దానికంతా ఒక పర్సనాలిటీ కావాలి తను నా చెల్లి నా ఫ్రెండ్ తను నా బాయ్ ఫ్రెండ్ ఓ మాలిని నేనే మీకు ఫోన్ చేద్దాం అనుకున్నాను జోబీ సర్ పేఫర్స్ ఆ గిటింగ్ రెడీ రేపు మీకు ఫోన్ లో ఏంటి పొజిషన్ అని చెప్తాను హలో డబుల్ నైన్ డబుల్ నైన్ తర్టీ ఫోర్ దస్ మై మొబైల్ నెంబర్ నాకు ఎందుకు నీ యూ ఆర్ నంబర్ ఇట్స్ ఓకే ఎస్ గుడ్ న్యూస్ కెనడాలో చలి చాలా ఎక్కువగా ఉంటుంది తట్టుకోగలరా అవునా రియలీ ఎస్ పేపర్స్ అంతా త్రూ అయ్యాయి అండ్ ఇంకా ఇట్స్ మ్యాటర్ ఆఫ్ మేబీ ఒక వారం లేక పది రోజులు దుర్గమ్మ తల్లి నేనెంతో భయపడ్డానో తెలుసా థ్యాంక్ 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 యూ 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 సో మచ్ మిస్టర్ ఉత్తిగా థ్యాంక్స్ చెప్పి ఊరుకున్నారే ఓకే ఐస్ క్రీమ్ ఐస్ క్రీమా ప్రాపర్ ట్రీట్ ఓకే ఇడ్లీ వడ విత్ పెసరట్ ఓల్సో అయ్యో ఛే నేను మిమ్మల్ని ఒక సూపర్ పబ్కి తీసుకెళ్తా బట్ రీట్ ఈస్ యోర్స్ పబ్బా నేనప్పుడు అలాంటి ప్లేస్ కి వెళ్ళలేదు మీకు కొత్త ప్లేస్ చూసినట్టు ఉంటుంది కదా క్రెడిట్ కార్డ్ మాత్రం మర్చిపోతు స్టేట్మెంట్ వచ్చేసరికి కెనడాలో ఫస్ట్ శాలరీ తీసుకుని ఉంటారు కట్టేయచ్చు వావ్ ఓ వా హ్యాపీనింగ్ ప్లేస్ కదా ఎందుకు వచ్చారు హలో మీరే ఇక్కడికి రావాలని తీసుకొచ్చారు కదా నేను ఒక తాగుబోతుని నేను అలా అనట్లేదు మిమ్మల్ని ఎందుకు డిసప్పాయింట్ చేయాలి సరే వెళ్దామా ఏంటి గురించి చూస్తున్నావు మిస్ మోహిని మాలిని ఓకే వై స్టేరింగ్ ఈ వీసా కోసం ఇది తాగండి వరుణ్ మీరే ట్రీట్ కావాలని అడిగారు మందు కొట్టడం తమాషా అనిపిస్తుందా మీకు తాగి చూసారా దానికి ఎంత ధైర్యం కుశలత కావాలో తెలుసా ఏంటి ఏంటి ఇందుకే మందు కొట్టి చూడాలి అప్పుడే తాగేవాడు ఎంత కష్టపడి ఎంత నష్టపోయి తాగుతున్నాడో అర్థం అవుతుంది ఏమంటారు ఒక్క డ్రింక్ ఏమీ అచీవ్మెంట్ కాదు ఏమైంది పబ్బుకి వెళ్ళాం మందు కొట్టాం నాతో పాటు మాలిని అయ్యో లంచ్ చేసేసావా మాట్లాడు హలో మాలిని స్పీకింగ్ ఎవరు హలో ఎవరు కాల్ చేసి మాట్లాడరేం ఆల్ ఏ వరుణ్ ఓ మిస్టర్ వరుణ్ సారీ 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 వరుణ్ ప్లీజ్ ప్లీజ్ పెట్టేయద్దు ఐ ఎం రియలీ సారీ ఇంకా దిగలేదా ట్రస్ట్ మీ మళ్ళీ నేను ఇలా తాగేవాడ్నే కాదు అది కూడా పర్వాలేదు కానీ ఫోర్స్ చేసి నన్ను రోడ్డు మీద దింపేసి இல்ல ரூம் <laughs> ఆమె పక్కన పడుకొని నన్ను పెళ్లి చేసుకో పెళ్లి అని నైట్ అంతా గొడవ చేశారు సిగ్గు ఏం చెప్పాను చేసుకోమని అడిగారు నేనా అవును పంతి చేసుకున్నారా అయిపోయింది నాకు సాయం చేస్తారా మీ ప్రేయసి ఓమన కుట్టా అసలు మిమ్మల్ని తాగమంటే తప్పే అదేం మనసులో పెట్టుకోకండి ఈసారి నేరుగా కలిసినప్పుడు నేనే మీ కాళ్ళ మీద పడి క్షమాపణ కోరుకుంటాను సరేనా నేనేదో మత్తులో చెప్పింది సీరియస్గా తీసుకొని నాకు ఫోన్ చేస్తారేమో ఆ మేడం సరే సరే ఏడ్చింది చాలు కళ్ళు తుడుచుకోండి ఊరికే సరదాగా అన్నా నిజంగా ఏంటి ఇప్పుడు ఇంకా భయపడకుండా తడబడకుండా ధైర్యంగా స్ట్రైట్ గా మీకు రూట్ వేసి ప్రపోజ్ చేయొచ్చు అయ్యా రూట్ వేస్తున్న మోహన్ చూడు ఎవరది వార్డులో ఫోన్ పెట్టుకుంది పేషెంట్స్ ఉన్నారు కదా నీ ఫోనా నాది కాదు ఏంటే ఏం తెలియనట్టు ఒక క్వశ్చన్ అది డ్యూటీలో ఉన్నప్పుడు ఫోన్స్ నో టాకింగ్ అనే రూల్స్ చెప్పే రొమాంటిక్ సిస్టర్ స్మాల్ నిస్ ఫోన్స్ రింగింగ్స్ చూసావా చూసావా అర్జెంట్గా వచ్చినట్టు ఒకటే రన్నింగ్స్ సారీ హాస్పిటల్లో ఉన్నా సో డ్యూటీలో ఉన్నప్పుడు మామూలుగా నా దగ్గర ఫోన్ పెట్టుకోను ఇప్పుడు ఎందుకు పెట్టుకున్నారు ఆహా ఓకే నాకు ఎమర్జెన్సీ ల్యాప్టాట్ ఉంది సరే సరే నేను తర్వాత చేస్తాను ఓకే ఏ వన్ మినిట్ ఏంటి ఏం లేదు బాయ్ హలో ఎవరు మాట్లాడుతున్నారు ఓ ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు మీ వచ్చి చూడు ఎందుకు వచ్చావు ఊరికే మీ ఇల్లు ఇక్కడే ఉందా లేక పక్కకు జరిగిందా అని చెక్ చేయడానికి వచ్చాను మోహన్ చూడు షూర్ వచ్చి చూడు సరే ఏంటి చెప్పు లోపలికి రావచ్చా ఓకే మాలిని ఐ డోంట్ వాంట్ బీట్ అరౌండ్ ది బుష్ నేను మీతో కొంచెం మాట్లాడాలి అలాగా మీరు వస్తారా జస్ట్ ఫర్ డ్రైవ్ ఏదో మాట్లాడాలి అన్నా అవును ఎక్కడికైనా వెళ్ళి ప్రశాంతంగా కూర్చొని మాట్లాడుకుందామా ఎనీ అబ్జెక్షన్ యాక్చువల్లీ సరే నేనే పైకి వస్తాను మినిట్స్ కూర్చున్నా ఎస్ఎంఎస్ దేనికి డబుల్ ఓవర్ఫ్లోయింగ్ ఓకే ఏమన్నా మాట్లాడండి ఏ మీకు మాట్లాడడం తెలీదా ఓకే మాలిని మిమ్మల్ని అందరూ సిస్టర్ సిస్టర్ అనే కదా పిలుస్తారు నేను మిమ్మల్ని ఎలా పిలవాలి మమ్మీ అని పిలవండి ఏంట్రా స్టాప్ స్టాప్ సీన్ ఎస్తున్నా స్టాప్ నో వైలెన్స్ మనం ఒకరి గురించి ఒకరిని తెలుసుకుందాం మాలిని మీ ఫ్యూచర్ హస్బెండ్ ఎలా ఉండాలని అనుకుంటున్నారు ఎందుకంటే యూజువల్గా అందరికీ మనసులో ఒక డ్రీమ్ ఉంటుంది కదా అందుకే అడిగాను చిన్నప్పటి నుంచి నాకు గొప్ప ఆశ నా హస్బెండ్ లావుగా పొట్టిగా నల్లగా బట్టతల ఉండాలి ఐ లవ్ ఇట్ సూపర్ సో మీ కాబోయే భార్య ఎలా ఉండాలని మీరు అనుకుంటున్నారు పెద్ద పెద్ద కళ్ళు ఈ పొడవైన ముక్కు ఇదంతా అసలు మనకు పడదు అందుకే నాకు చైనా అమ్మాయిలు అంటే చాలా ఇష్టం ఆ బుల్లి బుల్లి కళ్ళు గిలినట్టు ముక్కు మొహం అబ్సల్యూట్లీ హాట్ నో హాట్ నైస్ మన మధ్య ఐ నాకు నా ఫ్యూచర్ వైఫ్ మధ్య ఎలాంటి సీక్రెట్స్ ఉండకూడదు ఇట్ ఉదాహరణకి సిక్స్ ఇయర్స్లో నాకు నా తెలుగు టీచర్ మీద భయంకరమైన లవ్ ఫిఫ్టీన్ ఇయర్స్లో మా పక్కింటి అక్క అమృతవల్లి మీద ఒక సూపర్ క్రష్ ఎయిటీన్ ఇయర్స్లో కూరగాయలు అమ్మే కనకం మీద ప్రేమ ట్వంటీ త్రీ ఇయర్స్ లో మావయ్య కూతురు జ్యోతిలక్ష్మి మీద మీద చొల్లు ఏంటి లైఫ్ అంటే అంతే అలా మీ లైఫ్ లో ఏమి అనుకో ఉంది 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 యాక్చువల్ గా నేను నర్సింగ్ కాలేజ్ లో ఉన్నప్పుడు ఐదుగురిని తర్వాత హాస్పిటల్ జాయిన్ అయినప్పుడు టోటల్ గా తొమ్మిది మందిని లాక్ చేశాను తొమ్మిది మందినా నువ్వు మాత్రం ఆరేళ్ల నుంచి లెక్కలు చెప్తున్నావు నేను చెప్తే షాక్ వస్తుందా లేదు నాకేంటి నువ్వు ఎంతమంది లవ్ చేస్తే నాకేంటి నీకేం లేదా లేదు వాట్స్ ప్రాబ్లం ఓ గుడ్ నీకేం లేదు దట్స్ ఫైన్ టైం బాగుంది ఏ టైం బాగుంది నీకేం లేదు కదా లేదు ఓకే దట్స్ ఫైన్ ఆగు నౌ వాట్ తొమ్మిది మంది ఊరికే కదా ఓకే ఓకే మాలిని

ఓకే పోవే లవ్ చేస్తారు కానీ చెప్పరు వస్తుంది వాట్ ఏం చేసి ఏదైనా ప్రాబ్లమ్మా ఏం లేదే ఏంటే ఏం లేదు నువ్వు చెప్తావా నన్ను చెప్పమంటావా లేదు లేదు నువ్వే చెప్పు పాయింట్కి రండి ఏం లేదే నాకు వర్కౌట్ వచ్చింది వచ్చే నెలలోనే జాయిన్ అవ్వాలి ఏ దీనికి ఇది డీకే ఇల్లు కదా ఊరెళ్లే ముందు ఇల్లు ఖాళీ చేయాలి ఇప్పుడు దానికి ఏంటి ఇచ్చేద్దాం నీకు వీసా వచ్చి నువ్వు ఇక్కడే ఉంటామని అడుగునా పోని కానీ ఊరికే ఎలా ఏ ఆ డీకేకి నువ్వు ఫ్రెండు మేమేమైనా ఫ్రెండ్సా బిజినెస్ మెన్స్ జోళ్ళు తట్టుకోలేకపోతున్నాం వద్దు జిన్సి నువ్వేం ఇబ్బంది పడకు నాకు ఏ టైంలో అయినా వీసా వచ్చేస్తుంది తర్వాత నేను బయలుదేరాల్సిందే ఈలోపు ఏదైనా ప్లేస్ చూసుకుంటా నువ్వు హ్యాపీగా బయలుదేరు ఓకే ఎల్లుండు నేను నా మమ్మీని చూడ్డానికి కొచ్చి వెళ్తున్నాను వితిన్ త్రీ డేస్ ఐ రిటర్న్ బ్యాక్ నా కుషి ఉంది కదా కుషిన్ కాదు అలా కూడా చెప్పచ్చు ఆవిడ ఇంట్లో పేయింగ్ నేను పర్మిషన్ తీసుకున్నాను నువ్వు ఊరికెళ్తే ఒంటరిగా ఉండాలి కదా యంగ్ గే ఒంటరిగా ఉండడానికి భయంగా ఉంది నీకు కూడా ఎక్కడైనా స్టే చేయడానికి నేను హెల్ప్ చేస్తాను నవ్వు